పల్నాడు జిల్లా సత్తెనపల్లి పట్టణంలోని బస్టాండ్ సెంటర్లో మాల మహానాడు నియోజకవర్గ కార్యాలయంలో నియోజకవర్గ కమిటీ ఆధ్వర్యంలో మాల మహానాడు రాష్ట్ర వర్కింగ్ అధ్యక్షులు డాక్టర్ గోదా జాన్పాల్ చేతుల మీదుగా ప్రారంభించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి నియోజకవర్గంలోని అన్ని మండలాల కమిటీ, నియోజకవర్గ కమిటీతో పాటు గ్రామీణ ప్రాంత మాల నాయకులు, ఉద్యోగస్తులు, విద్యార్థులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాల మహానాడు రాష్ట్ర వర్కింగ్ అధ్యక్షులు డాక్టర్ గోదా జాన్పాల్ మాట్లాడుతూ రాష్ట్రంలోనే అతిపెద్ద జనాభా కలిగిన మాలలు ఐక్యత లేకుండా మిగిలిన కులాలతో పోల్చుకుంటే బ్రాహ్మణులు తర్వాత తెలివిగలిగిన మేధావులు ఉన్న మాలలు నేడు ఆర్థిక, రాజకీయ, సామాజికంగా వెనుకబాటుకు గురవుతున్నారు.
సత్తెనపల్లి నియోజకవర్గం మాల మహానాడు నియోజకవర్గ కార్యాలయం ప్రారంభోత్సవం చేయడం జరిగింది. ఈ యొక్క కార్యాలయానికి సత్తెనపల్లి నియోజకవర్గ కమిటీ, అలాగే ఉద్యోగస్తులు, విద్యార్థులు అందరితో కలిపి ఈరోజు ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ యొక్క మాల మహానాడు కార్యాలయం ప్రారంభోత్సవానికి ముఖ్య ఉద్దేశం ఏదైతే ఈ రాష్ట్రంలో మెజారిటీ ప్రజలు కలిగినటువంటి మాలలు ఈ రాష్ట్రంలో అన్ని రాజకీయ పార్టీల చేత అవమానంతో మోసానికి గురవుతున్నటువంటి కులం ఏదైనా ఉందంటే, దాడులకి దమనకాండలకు గురవుతున్న కులం ఏదైనా ఉందంటే కూడా ఈరోజు మాలలు. ఈ దేశంలోనే బ్రాహ్మణుల తర్వాత మేధోశక్తి కలిగినటువంటి కులం మాలలుగా ఉంటే, ఈరోజు మాలలు వారికి ఉన్నటువంటి అనైక్యతను దృష్టిలో పెట్టుకొని వారికి ఉండబడినటువంటి ఏదైతే ఆలోచన విధానంతో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానంతో ముందుకెళ్తున్నటువంటి నేపథ్యంలో ముక్కుసూటిగా మాట్లాడేటటువంటి తత్వాన్ని ఓర్చుకోలేనటువంటి అన్ని రాజకీయ పార్టీలు ఈరోజు మాలల్ని కేవలం ఓటు బ్యాంకుగా మాత్రమే వాడుకోవాలని చూస్తున్నటువంటి అన్ని రాజకీయ పార్టీలకి ఈ మాల మహానాడు నియోజకవర్గ సత్తెనపల్లి కార్యాలయం ఈరోజు అన్ని రాజకీయ పార్టీకి రానున్న ఎన్నికల్లో తగిన బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉందని చెప్తా ఉన్నాం. ఈ నియోజకవర్గంలో ఉండబడినటువంటి ప్రతి గ్రామంలో ఆర్థికంగా, సామాజికంగా వెనుకబడినటువంటి మాలలకి మాల మహానాడు కార్యాలయం ఒక అండగా ఉండబోతా ఉంది. ఎక్కడైతే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి రిజర్వేషన్ వల్ల ఆయా శాఖల్లో ఉద్యోగస్తులుగా పనిచేస్తా ఉన్నారో ఆ యొక్క ఉద్యోగస్తులకి భద్రత కల్పించడానికి నియోజకవర్గ కార్యాలయం ఒక అండగా నిలబడబోతా ఉంది. ఎక్కడైతే వేల సంవత్సరాలుగా అంటరాంతనాన్ని, అస్పృశ్యతను ఎదుర్కొంటూ ఇంకా ఊరికి దూరంగా కాటికి దగ్గరగా నెట్టివేయబడినటువంటి ఈ జాతులకి తిరిగి మళ్ళీ సమసమానత్వాన్ని అందజేయడం కోసం ఈ నియోజకవర్గ కార్యాలయం తమ ఆత్మగౌరవాన్ని మాలలకి కాపాడటానికి కార్యాలయం అండగా ఉండబోతా ఉందని రాష్ట్ర కమిటీ నుండి తెలియజేస్తా ఉన్నాం. అలాగే ఈ నియోజకవర్గంలో మునుపెన్నడూ లేని విధంగా ఈరోజు మాల మహానాడు స్థాపించడానికి ఏదైతే స్వర్గీయ పివి రావు గారు షెడ్యూల్ కులాల విభజన, ఎస్సీ వర్గీకరణ చేయాలని ఆనాడు ఏదైతే మాదిగ సహోదరులు వర్గీకరణ కావాలని ప్రయత్నం చేస్తున్నటువంటి నేపథ్యంలో వాళ్ళకి ఆజ్యం పోసినటువంటి తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకంగా, అలాగే ఆజ్యం పోసిన అనంతరం వర్గీకరణ బిల్లు కట్టాలి అన్నప్పుడు తెలుగుదేశంతో పాటు ఆనాడు ఉండబడినటువంటి కాంగ్రెస్ నుండి, ఈనాడు ఉండబడినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుండి, ఈనాడు కేంద్రంలో ఉండబడినటువంటి బీజేపీ పార్టీ నుండి ఇప్పటి వరకు ప్రతి రాజకీయ పార్టీ మాలలను మోసం చేస్తుంది అని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఈరోజే మేము చూసినటువంటి ఒక వార్త, ఇప్పటికే సుప్రీంకోర్టులో ఎస్సీ వర్గీకరణకు సంబంధించినటువంటి బిల్లు ఒక కేసు నడుస్తున్నటువంటి నేపథ్యంలో కొత్తగా ఈరోజే ఒక వార్త, రాష్ట్ర ప్రభుత్వం ఒక సర్క్యులర్ జారీ చేసింది జిల్లా కలెక్టర్లకి, సోషల్ వెల్ఫేర్ డీడీలకి. ఏమనంటే వర్గీకరణ చేయడానికి గతంలో వేసినటువంటి ఉషా మెహ్రా కమిషన్ ఆధారంగా వర్గీకరణ చేయడానికి సర్క్యులర్ జారీ చేసింది, అభిప్రాయాల సేకరణ చేయాలని. కోర్టులో ఉండబడేటటువంటి కేసుని జడ్జిమెంట్ రాకముందే మరి ఎందుకు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు అన్ని జిల్లా కలెక్టర్లకు సర్క్యులర్ జారీ చేసిందని ఈరోజు మాల మహానాడు రాష్ట్ర కమిటీ నుండి ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం. బీజేపీ నిస్సిగ్గుగా కోర్టు తీర్పులను లెక్క చేయకుండా భారత రాజ్యాంగాన్ని బేఖాతరు చేస్తూ ఈరోజు మేము ఎస్సీ వర్గీకరణ కట్టుబడి ఉన్నామని చెప్తున్నటువంటి బీజేపీ అంతం మాలల పంతం అనే నినాదంతో ఈ రాష్ట్రంలో బీజేపీ కార్యాలయాలైన ముట్టడికైనా వెనకాడబోవు. మాలల ఆత్మగౌరవాన్ని కాపాడుకుంటాం, మాలా మాదిగల ఐక్యతకి మాల మహానాడు పనిచేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ యొక్క నూతన మాల